శ్రీమాత్రే నమః. నాకు అది కావాలి, నాకు ఇది కావాలి అని ఏదేదో కోరుకుంటూ ఎప్పుడు జపం చేయకూడదు. ఏ కోరికలు లేకుండా జపం చేయాలి. అలా చేస్తే మంత్రసిద్ధి లభిస్తుంది. మంత్రసిద్ధి లభించిందంటే శరీరంలో శక్తి పెరుగుతుంది, అలాగే జ్ఞానం పెరుగుతుంది. ఆ శక్తి జ్ఞానం పెరిగాయంటే ఇంకేముంది, మనలో ఆకర్షణ శక్తి పెరుగుతుంది. అప్పుడు మనం చేసే పనులు విజయవంతమవుతాయి. తద్వారా సకల కోరికలు వాటంతట అవే తీరుతాయి. శ్రీమాత్రే నమః.